హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మరో రాజకీయ పార్టీ రాబోతోంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జేడీ లక్ష్మీనారాయణ గారు కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు. సో తాజాగా మరొక సివిల్ సర్వెంట్ కొత్త రాజకీయ పార్టీని తీసుకురాబోతున్నారు. రిటైర్డ్ IAS Vijay Kumar నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజకీయ పార్టీ రాబోతుందా అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే అవునని అనిపిస్తుంది. ఇప్పటికే Vijay Kumar ఆంధ్రప్రదేశ్లో పేదరికం పోవాలి అనే ఒక కాన్సెప్ట్తో కులాలు మతాలకు అతీతంగా పేదరిక నిర్మూలన జరగాలి, పేదరికం పోవాలి, పేదరికం పోవాలంటే పేదరికంలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకుల ప్రసంగాల ద్వారా, ఉపన్యాసాల ద్వారా, స్లోగన్స్ ద్వారా పేదరికం పోదు అంటూ ప్రజల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. చాలా సుదీర్ఘ పాదయాత్ర చేశారు ఆయన. దాదాపు రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. నూట నలభై రెండు రోజుల పాటు పాదయాత్ర చేశారు. పన్నెండు జిల్లాల్లో తిరిగారు. అరవై ఐదు నియోజకవర్గాలకు వెళ్ళారు. నో పన్నెండు వందల యాభైకి పైగా గ్రామాలను సందర్శించారు. సో ఈ అన్ని గ్రామాల్లో కూడా ఇంకా పేదరికం ఉంది. పేదరికాన్ని నిర్మూలించే ప్రయత్నాలు ప్రాపర్గా జరగట్లేదనేది Vijay Kumar చెప్తున్నమాట. సో ఈ దాదాపు రెండు వేల ఏడు వందల రోజులకు పైగా చేసిన ఈ పాదయాత్రలో ఎక్కడా రాజకీయ ప్రసంగాలు చేయలేదు. కేవలం ఆ గ్రామాల్లో వాళ్ళు ఎదుర్కొంటున్న అంటరానితనాన్ని, అక్కడ పేదరికాన్ని, దానికి ఉన్న కారణాలని, వాటిని తొలగించడానికి ఏం చేయాలనే అంశాలకు సంబంధించి మాత్రమే ఉపన్యాసాలు ఇస్తూ వచ్చారు. అయితే Vijay Kumar పాదయాత్ర పెట్టిన మొదలుపెట్టిన కొత్తలో అధికార పార్టీకి అనుకూలంగా పాదయాత్ర జరుగుతోంది, ఆయన అధికార పార్టీలో చేరబోతున్నారు లాంటి వార్తలు వచ్చాయి, లేదా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు చేరబోతున్నాడు లాంటి వార్తలు వచ్చాయి. సో ఆయన ఏదో ఒక రాజకీయ పార్టీ వైపు వేసే ప్రయత్నం మీడియా వైపు నుంచి జరిగింది. బట్ మీడియాలో కూడా పెద్దగా ఈ పాదయాత్రకి హైప్ రాలేదు. ఈ పాద పాదయాత్రకు పెద్దగా కవరేజ్ కూడా రాలేదు. ఓ ఐఏఎస్ అధికారి దేశంలో పేదరిక నిర్మూలన కోసం రెండు వేల ఏడు వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేయడం అనేది కేవలం ఒక్క విజయ్ కుమార్తో మాత్రమే సాధ్యమైంది. ఇప్పటివరకు దేశంలో ఇటువంటి పాదయాత్ర చేసిన మరొక ఐఏఎస్ అధికారి ఎవరూ లేరు. అయినప్పటికీ బా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ మీడియాలో Vijay Kumar ఎక్కడ కనపడలేదు. Vijay Kumar మొదటి దశ పాదయాత్రని ముగి ముగించారు. రెండవ దఫా కూడా మరి మళ్ళీ పాదయాత్ర చేస్తానని చెప్తున్నారు. అయితే మొదటి దఫా పాదయాత్ర ముగించిన నేపథ్యంలో ఫిబ్రవరి పద్నాలుగున ఆయన గుంటూరు దగ్గర ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఈ భారీ బహిరంగ సభ యొక్క లక్ష్యం ఏంటి? ఈ భారీ బహిరంగ సభలో ఆయన ఏం చెప్తున్నారు, చెప్పబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తి కలిగిస్తోంది. రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో నిర్ణయం తీసుకుంటూ ఉంటాయి. ఎన్నికల సమయంలో రకరకాల ఆర్గనైజేషన్స్ సంబంధించిన వాళ్ళు, రకరకాల వర్గాలకు సంబంధించిన వాళ్ళు తమకు వచ్చే ఎన్నికల్లో ఏం కావాలనేది రాజకీయ పార్టీల ముందు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆయా వర్గాలను ఆకట్టుకోవడం కోసం రాజకీయ పార్టీలు వాళ్ళకి అది ఇస్తాం, వీళ్ళకి అది ఇస్తాం అంటూ తాయిలాలు ఇచ్చే ప్రయత్నం, తాయిలాలు ప్రకటించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు Vijay Kumar కూడా అన్ని గ్రామాలు తిరిగిన నేపథ్యంలో Vijay Kumar ఏం కోరుతున్నారు? రాజకీయ పార్టీలను కోరతారా? రాజకీయ పార్టీయే పెడతారా? రాజకీయ పార్టీ పెట్టడానికి సంబంధించిన ఆస్కారమే ఎక్కువగా కనిపిస్తుంది. రాజకీయ పార్టీని పెట్టి రాజకీయంగా ప్రజలను చైతన్యం చేసి పేదరిక నిర్మూలన కోసం ప్రయత్నం చేయాలనేది ఆయన ఆలోచనగా కనపడుతోంది. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్న దీనిపైన ఓ ప్రకటన రాబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. లక్ష మందికి పైగా జనాభాను తరలించడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఆయా గ్రామాల్లో తిరిగిన నేపథ్యంలో ఒక సొంత నెట్వర్క్ని ఏర్పాటు చేసుకోగలిగాం. మొత్తం పన్నెండు వందల యాభై గ్రామాల్లో కూడా ఆయన పాదయాత్ర చేయడం వల్ల అక్కడ సొంతంగా Vijay Kumar ఐడియాలజీ నచ్చిన వాళ్ళు, ఆయన చెప్పిన మాటలు విని ప్రభావితమైన వాళ్ళు స్వచ్ఛందంగానే ఈ మీటింగ్కి వస్తారు అంటూ నిర్వాహకులు చెప్తున్నారు. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఆంధ్రప్రదేశ్లో మరొక కొత్త రాజకీయ పార్టీ, మరొక సివిల్ సర్వెంట్ Vijay Kumar నేతృత్వంలో ఏర్పడడానికి సంబంధించిన అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.